రాచకొండ కమిషనర్ పరిధిలో ఉన్న ట్రాఫిక్ చిల్డ్రన్స్ పార్క్ కి హయత్ నగర్ నుండి ఎల్బీనగర్ రావడం జరిగింది. వివేకానంద హై స్కూల్ నుండి పిల్లలు రావడం, పిల్లలకు అవగాహన సదస్సు, ట్రాఫిక్ రూల్స్, హెల్మెట్ ధరించాలి, అవగాహన సదస్సు ఇవ్వడం, 18 ఏళ్ల పైబడిన ఉన్న పిల్లల డ్రైవింగ్ చేయాలి, పెద్దలు పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు వెహికల్స్ ఇవ్వకూడదు, ఇచ్చినచో చట్టరీత్యా చర్యలు తీసుకోబడనని చెప్పారు. ఈ కార్యక్రమానికి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పల్లె అర్జున్ రాజా పుడి, రమేష్ పి ప్రవీణ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అరే, వర్షం పడుతుంది.
అన్న, హెల్మెట్ పెట్టుకోండి.
హలో,
హెల్మెట్ క్యాప్ లాక్ వస్తుంది ఇట్లా, లాక్ పెట్టుకోండి.
పోదామా?
రైట్, ముందు నుంచి లెఫ్ట్, ముందు నుంచి లెఫ్ట్, బలం పెట్టి తొక్కాలి. స్లోలీ స్లోలీ, రెడీగా ఉన్నారా? రైట్, ఒక్కరి తర్వాత ఒక్కరు మెల్లిగా వెళ్ళాలి. రైట్, ముందుకెళ్ళి. Okay, right, slowly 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 slowly. Okay, take left turn, take left turn. మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళండి. ముందు ముందు నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. Slowly slowly go.
Experts ఏం కాదు, చాలా మంది ఏదో వస్తుంది. వెహికల్ నడపడం ఏమి చెప్తుంది, సింపుల్ మైండ్ కొద్దిగా లాజిక్ గా ఆలోచిస్తే ఏముంటుంది? Accelerator, gear, brake.
సింపుల్. ఇప్పుడున్న వెహికల్ అయితే గేర్ కూడా లేదు, ఉందా? ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్సిలేటర్ ఇస్తా ఉంటే పోతుంది, సైకిల్ బ్రేక్ పెట్టేసి వాళ్ళు సింపుల్ అయిపోయింది. ఓకేనా? కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి బోర్డ్స్ ఉంటాయి, వాటిని అబ్జర్వ్ చేస్తే మనము సేఫ్గా ఉండగలుగుతాము. అర్థమైందా? ఇది ఐఆర్సి స్టాండర్డ్ ఉంటుంది, ఇండియన్ రోడ్ కాంగ్రెస్ అని ఒక సంస్థ ఉంటుంది, వాళ్ళు డిజైన్ చేస్తారు. అర్థమవుతుందా? ఐఆర్సి స్టాండర్డ్ ప్రకారము దాంట్లో ఉన్న కోడ్ 67 ప్రకారము వీటిని ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇవి 3 టైప్స్ కనపడతాయి మనకి. ఓకేనా? ఆకారాలు ఏమేమి కనపడుతున్నాయి మీకు? 3 టైప్స్ షేప్స్ ఏమున్నాయి? Circle, square, rectangle. 3 types కనపడుతున్నాయి కదా. ఆ 3 టైప్స్ కనపడే దాంట్లో సర్కిల్ అనేది మ్యాండేటరీ, you should follow compulsory. అర్థమవుతుందా? సర్కిల్ ఆకారంలో ఉన్నాయని అంటే కంపల్సరీగా ఫాలో కావాలి. అవి ఏదైనా సరే రోడ్డు మీద మనకు సైన్ బోర్డ్ అనేది సర్కిల్ ఆకారంలో ఉండి ఉన్నది. ఎగ్జాంపుల్ మనకు స్పీడ్ లిమిట్. ఓకేనా? ఏంటంటే స్పీడ్ లిమిట్ స్క్వేర్ కానీ 6 మెంబర్స్ బయటికి రావాలి, రిమైనింగ్ అని లోపల ఉంటారు.
నుంచి మనం బయటికి వెళ్దాము. ఓకే, బయట సైక్లింగ్స్ ఉన్నాయి, 5-6 సైకిల్స్ ఉన్నాయి. 6 మెంబర్స్ ఒక ట్రాల్ కొట్టేసి అక్కడ మీరు బయట నిల్చుంటారు. రైట్, చేయాలి, ఏం చేయాలి? ఓకే, ఫస్ట్ డ్రైవింగ్ దానిపైన నేర్చుకోవాలి యాక్చువల్గా. రైట్, సో అది ఎట్లా నేర్చుకోవాలి ఏంటి అనేది మనం ఇటువైపు చూద్దాము. ఆఫ్టర్ 15-20 మినిట్స్ తర్వాత మనం బయటికి షిఫ్ట్ అవుట్ అవుదాము. ఓకే, చలో బాయ్.
తేజ.
హెల్మెట్ చేయండి ఆల్ ఆఫ్ you. ఎవరు కూడా సైకిల్ లేచి తొక్కద్దు, కూర్చొని తొక్కాలి, స్ట్రైట్గా పోవాలి. ఓకే,
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓకే, ఇంకా slowly slowly boy, slowly slowly. ఎవరు లేచి తొక్కొద్దు. ఓకే, స్ట్రైట్ వెళ్ళండి. కిరణ్ అట్లా వెళ్ళి తీసుకో. Straight, left left, come slowly, right, come slowly slowly slowly, చాలా స్లోలీ, స్లో స్లో.
Slowly slowly.
కలుస్తుంటది, ఒక విలేజ్ నుంచి వచ్చిన రోడ్డు కలుస్తుంది. ఆడ ఏముంటది? సిగ్నల్ ఉంటుందా? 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 ఉంటుంది. కాకపోతే రెడ్ వాడి, గ్రీన్ వాడి, ఎల్లో వాడేది ఆడ. ఓన్లీ ఎల్లో లైటే వచ్చిపోతా ఉంటది, బ్లింకర్ ఇట్లా వచ్చిపోతా ఉంటది 24x7. ఓకేనా? ఆడ సిగ్నల్ అని అంటే మనలకి ఈడ చౌరస్తాలో ఉన్నట్టు గ్రీన్ వాడితే పోవాలి, రెడ్ వాడితే ఆగాలని ఉండదు. హైవే ఎమ్మటి హైవేలలో ఒక జంక్షన్ దగ్గర అంటే ఒక రోడ్డు కలిసే దగ్గర బిఫోర్ గానే స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఒక 5 కంటే ఎక్కువ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అదే విధంగా బ్లింకర్ వచ్చిపోతా ఉంటుంది. అంటే బ్లింకర్ వచ్చిపోతుంటే, ఎల్లో లైట్ వచ్చిపోతుంటే ఏమనుకోవాలాడా, ఇక్కడ మేజర్ రోడ్డుకి ఒక రోడ్డు కలుస్తుంది, ఇక్కడ ఎవరన్నా వెహికల్ కానీ లేదా పెడెస్ట్రియన్ కానీ లేకపోతే ఎనిమల్ కానీ ఎవరన్నా రోడ్డు క్రాస్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం 80 స్పీడ్ పోయేటోళ్ళము కొద్దిగా స్లో డౌన్ అయ్యి చూసుకొని ఎవరు వస్తలేరు, ఫ్రీగానే ఉందన్నప్పుడు మళ్ళీ మూవ్ కావాలనేది అర్థం. అర్థమవుతుందా? ఆ హైవేలు ఎమ్మటి ఎక్కడ పడితే అక్కడ నిన్ను ఆపరు, ఎందుకంటే స్ట్రేట్ పోయే వెహికల్స్ ఉంటాయి, ఫాస్ట్ ఓకే మీదనే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అని అంటే రోడ్ ఎమ్మటి పోయేటోడు ఆడ ఆగుతాడు, నేను పోతున్నా కదా ఆడ ఆగుతాడు అనే ఆలోచనతో ఉంటాం మనం. డ్రైవర్లు ఎవరైతున్నారో ఎప్పుడు కూడా ఆ ఆలోచన తప్పు. మనమే ఆగుదాం, ఆడే పోతాడు అనే ఆలోచన ఉంటే ఆడు పోయిన తర్వాత పోదాం, ఏమున్నదా ఒక్క మినిట్.
Good morning everyone. We are from Vivekananda High School, Hayath Nagar. ఇక్కడ మాకు చాలా ట్రాఫిక్ గురించి, ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి, ట్రాఫిక్ రూల్స్ గురించి, రోడ్ సేఫ్టీ గురించి ఇక్కడ మా పిల్లలకి చాలా నేర్పించారు. ఇది మాకు third section or fourth section. మా పిల్లలు చాలా నేర్చుకున్నారు. ప్రైమరీ నుంచి హై స్కూల్ నుంచి చాలా నేర్చుకున్నారు. పిల్లలకి ఇక్కడ ఎంటర్టైన్ అవ్వడానికి కూడా సైకిల్స్ కానీ, డ్రైవింగ్ గురించి అవేర్నెస్ కానీ చాలా బాగుంది. Thank you to Hero MotoCorp. Thank you.
Lokesh. I am studying 9th class from Vivekananda High School. I am came to Hero Motors interview. Today I learn a traffic rules under Ramesh sir tell a more traffic rules and accidents while using mobile. Don't use mobile while driving. You must be wear helmet while driving. Two wheeler. When you driving a car, we should wear seat belt and for all persons. Thank you. Thank you for a motor cup of Thank you.
My name is Manikanta. I am from 9th class. I am came from Vivekananda High School. It is located in the Hayath Nagar. Today we came to Children Traffic Park at LB Nagar. Today we came to here to learn about the traffic awareness. Here sirs tell about the traffic rules and regulations. Here we learn very so much. Here we learn very so much. Thanks for Hero Motor Traffic. Thank you.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. వివేకానంద హై స్కూల్లో చదువుతున్నా. నేను ఇక్కడ ట్రాఫిక్స్ రూల్స్ గురించి నేను ఆర్గనైజేషన్కి వచ్చాను. అక్కడ నాకు బాగానే అనిపించింది. కానీ క్లాసులు బాగా చెప్పారు. అలాగే మళ్ళీ బయట సైకిల్స్ అవి ఉంటాయి. సైకిల్స్ దగ్గర కూడా నాకు బాగా నచ్చింది. మళ్ళీ ఇక్కడ ఇది సిమిలారిటీస్ కూడా ఉన్నాయి. అది నేను చేయలేదు, టైం అయిపోయిందని. అందుకని నాకు ఇక్కడ యాక్సిడెంట్స్ రూల్స్ అవన్నీ చెప్పారు. అందుకని నేను బాగా హ్యాపీగా ఉన్నాను. Thank you. Thank you to Hero Motors.
I am from 9th class. I am from Vivekananda High School. Is situated in Hayath Nagar. Now we are come from LB Nagar Traffic Police Park. Here we learn about traffic rules and regulations. Here one sir Ramesh sir is tell more about traffic rules and regulations.
Everyone, my name is Uma Maheshwari. I am from 9th class. My school name is Vivekananda High School. I came from Hayath Nagar, Hyderabad to follow the rules on road safety. I learned here about rules of safety of how to drive on road. How to drive on road. They said to us, they explain very much. We understand very much in here. Thank you for the Hero MotoCorp.
Afternoon to one and all. My name is Niharika. I am from 9th class. My school name is Vivekananda High School in Hayath Nagar. Today we have come here to learn traffic rules and regulations. We had learned about traffic signals rules on road. Follow the rules and regulations. The rule we should follow: use helmets and do not use mobile phones, don't cross signals and all. Wear always helmet and keep your mobile inside. Do not use mobiles. Thanks to Hero MotoCorp. Thank you.